ఓ గంగా పాలేటి ఏరు కొమ్మలే దేవి నీ అనుకూలమైన పండుగలో దేవి అమ్మో నా కొండలో గంగమ్మకో దేవి నేను పాలేడు పండుగల రో ఓ నా ఏమి చేస్తున్నాడమో దేవి ఏమి చేస్తున్నాడు నాయన మంద మీద మజాదు గలరో ఓరు నాయన ఆల మందకు దేవి ఆల మందకు మసాజుగాలు వచ్చినాయి.
అవును. ఆ ఆ ఆ ఆ
ఓరు గుంగుడి కాదని గురువులు తేరిపోతున్నా యావులకు ఓ దేవుడు.
కొంచెం వెనక్కి. ఆ
ఓరు నాయన మారణ గాదులు మాదులేసినాయరో మారణ గాదులు మాదులేసేట ఆల మందికి.
ఆ ఆ ఆ
నాయన నేనేమి చేతిదో బావా ఓ ఎగురు పల్లెకొండ శివన్ నారాయణ ఎగురు పల్లెకొండ యాలవరు గురువు దోదాసి తొరణవ దొడ్డ పోరో యజమము తెలిసిన ఏకో నారాయణ గురువా సరము తెలుసు సదాశివుడేమన్నావు నా గురువా పల్లికొండ
అవును. ఆ
నా యాలమందు చూడవా బావా బావా నాయనా నా ముట్టడేసిన ఆలమందు
ఏ ఆ ఆ
నా మందగుడి కథ లేకపోతున్నాయిరో నా యావులో యావులు నాయనా మందగుడి కదలలేకపోతున్నాయి నాయనా నా యాలమంద చూడదయ్యో బావా
ఏ ఆ ఆ ఆ ఆ
ఓ నన్న కోటి గొల్ల మందకు బావా బావా ఎవరికి బాగోలేదు నాయనా నా ఏటి కారణం ఓయ్ బావా
ఏ ఆ ఆ ఆ
ఓ రానాడు మన్ను బయలుప్పుడు బావా బావా నీ భార్య గంగతో చెప్పకుండా వచ్చినావు నాయనా అది గంగ చేసిన పనయ్యా.
ఏ ఆ ఆ ఆ
ఓ నన్ను మంద మీద వచ్చిందిరో గంగా మంద మీద వచ్చింది గంగా నాయనా నేనేమి చేది దోయి బావా
ఏ ఆ ఆ ఆ
నా ఏటి మార్గమో గురువా గురు ఏమి చెప్తున్నా నేను చెప్పుతానా మరిది
ఏ ఆ ఆ
నా పెదమామ కొడుక కాడమరాజు బావా బావా చెప్తాను ఆలించు నాయనా నాయనా ఇక పాలేడు సోలుపునా
అవును. ఆ ఆ ఆ ఆ
నీకు పాలేడు సోలుపులో గంగా గంగా అయ్యా అమ్మా నీకేడు కొమ్ములు పోతే
అవును. ఆ ఆ ఆ
అమ్మో నన్ను ఏడు కొమ్మలు పోతారో గంగకోయి, ఏడు కొమ్మలు పోతు నాయనా అది ఆగాగ మడపర్రా. ఏడు కొమ్మలు పోతు ఏకాగ మడపెత్తానని మొక్కమన్నాడు గంగ. అయ్యా ఏడు కొమ్మలు పోతు ఏకాగ మడిపిస్తాను మొక్కమన్నాడు. అయ్యా అల్లా ఏమిటా అని చెబుతున్నాడు కాటమరాజు. నా చక్కగా నయాల మల్లో ఈ గంగోయ్ చక్కగా బాగుపడినడిగైతే అనంతకోటి యాదవులు చక్కగా బాగుపడినడిగైతే అమ్మా నీకు పాలేడు సోలుపునే నీ పండుగ చేస్తాను. ఓ నా ఏడు కొమ్మలు పోతెత్తాను గంగోయ్, ఏడు కొమ్మలు పోతిస్తాను ఏకాగ మడిపిస్తాను అని ముక్కడాడ కాటమరాజు. నాయనా ఆ ఏమి జరుగుతున్నదర్రో ఓ నా గంగమ్మ ఏమి చేస్తున్నదిరో ఈ గంగోయ్. నాయనా నా దూరు గలవోడే వాడిపోతున్నా ఓ నా రారోరి పోతున్నా నానాయన నాయనా నా శివరాలు పెళ్లి కొడుకు నానాయన పోతురాజా నా గంగ తమ్ముడి వేలో గంగ తమ్ముడు పోతురాజు. నాయనా నువ్వు రారా తమ్ముడు ఈ వేలో. నాయనా ఏటి కారణం చేత పిలుస్తున్నామక్క అని పోతురాజు వచ్చాడు. నాయనా మన బావ కాటమరాజా నన్ను ఏడు కొమ్మలు పోతెత్తాడటో మన బావ బావ ఏడు కొమ్మలు పోతిస్తాడట, ఏకాకు మడపిస్తాడట. అయ్యా మన ఇద్దరమైతే తెల్లేము, ఏడు కొమ్మలు పోతే ఏకాకు మడ మన ఇద్దరం తెల్లేము. డెబ్బై ఏడు రక్కలున్నారు, ముప్పై ముగ్గురు అన్నదమ్ములున్నారు. అయినా అల్ల పండుగ చెప్పరా తమ్ముడు నా యవనమ్మ యాకో యాకో. అమ్మా నువ్వు పండుగ చెప్పమంటున్నావు, వాళ్ళు ఏ దేశాన్ని ఉన్నారే యాకో. నా ఎవరా తమ్ముడు పోతానో ప్రతి ఊరి పేరు చెప్తాను ఇల్లు, ప్రతి ఊరి పేరు చెప్తాను ఇల్లు. నా వివరం మీద వెళ్ళరా తమ్ముడు. ఏసురా బాసురా గిమనంద పరము రెండు పరువు దేశ రోమనామంది వంగ మంగ కళింగోపాల యాపాల గోపాల మత్స్య అవతార మౌలిగాల దేశమట. అయ్యా పాలల్ల సేమ మరిగిళ్ళ సేమ దూలాల మాలాల గురుబల దేశాలు నడకలంగా నాలుగు రాజ్యాలు దాటుకొని సంజీవ పర్వతాలు సాటు మార్గం దాటుకొని ఓరు తమ్ముడా నువ్వు వెళ్ళరా తమ్ముడు. ఓరు తాసు కమ్మడ పాటో తమ్ముడు దుద్దేశ్వరి కోట అది బెంగళూరు బెంగళూరు రా తమ్ముడు.
ఓ నా ఎక్కడున్నారా మన ఎక్కడో ఎల్రా నాయన నా ఎల్లమంతన్నది గంగో. అక్క డెబ్బై ఏడు రకాలుగా ముప్పై ముగ్గురు అన్నదులు పండుగ చెప్పమంటున్నా. వాళ్ళకి పండుగ చెప్పుతాను కానీ మరి నాకేమిటామో నా ఎవరా తమ్ముడు పోతానో. మరేం లేదు నాయన, ఏడు కొమ్మలు పోదు నాది, రెండు కొమ్మలు పోదు నీది నాయనా. మరి ఎక్కువ ఆశ ఎందుకురో నువ్వు? ఓ నా డెబ్బై ఏడు రకాలు ఉన్నారు తమ్ముడా ఓయి, మరి ఎక్కువ ఆశించకు నాయనా, నా మాట అయిపోయిందిరో నీ తమ్ముడా. నాయనా అక్క పోతురాజు కూడా డెబ్బై ఏడు రకాల ముప్పై ముగ్గురు అన్నదమ్ములు పండుగ చెప్పాడు. చెప్తే నాయనా అల్ల పాలేట్లో కొత్తన్నారమయమో డెబ్బై ఏడు రకాలున్నో దేవి ముప్పై ముగ్గురు అన్నదమ్ములు వస్తున్నారు. వస్తే ఊరు గల్లోడు ఊరు గల్లోడు ఏది నాయనా పోతో ఓ నా ఏడు కొమ్మలు పోతున్నావో ఈ గొల్లోడో గల్లోడు.
ఎందండగా
పాలేడు చోళ్ళు పండుగ చేస్తానన్నా ఎదురయ్యా పోతు నాయనా ఓరి ఏ కోణంలో ఉన్నదిరా మన పోతావు. ఓ నా గంగమ్మ ఏమనుకుంటున్నాదిరో గంగా ఏ కొండంత ఉందో నాయనా ఇటు నుండి తీసుకొస్తున్నాడో చూస్తుందట. ఊరు బావా నా ఏది నాయనా పోతో ఊరు చక్కగా కూర్చోను గంగాయి గొల్లో అడుగుతున్నారట. అవునండి గురువు గారు. నాయనా నా గురువా పల్లికొండ నా ఏడు కొమ్మలు పోతులు తేవాలంతో బావా బావా ఏడు కొమ్మలు పోతులు తేవాలంటే నా ఎవరి పేరు జాతకాలు ఓయ్ బావా ఓ నా ఎవరి పేరు జాతకాలు ఈ బాబా ఎవరి పేరు జాతకాలు పలుకుతాయి నాయనా నువ్వు చూడవో ఈ బావా. ఆహా దైవమా, ముడియాల పుస్తకాలు ముడియపు చదువుతున్నారు, ముడియాల పుస్తకాలు నా గడిచాలు చదువుతున్నారే. ఓ రాజు
తర్వాత చేయి, ఒక గంట తర్వాత చేయి.
అడ్డాగలేదు గురించారట నాయన. అల్ల ఎర్రి జాతకాలు పలుకుతున్నారు. అయ్యో ఓరి కాడమరాజు తమ్ముడు ఎర్రిరాజు జాతకాలు పలికేట నాయనా ఎర్రయ్యలాడే దేవి ఓ నా ఎవరా ఎర్రయ్యో నాయనా నువ్వు కారుకోడి బీటికెళ్ళవయ్యో ఓ నువ్వు కారుకోడి బీటికెళ్ళు ఎర్రియా ఎర్రి కారుకోడి బీటికెళ్ళు చిన్న కారుకోడి పిల్లని దావయ్యా చిన్న కారుకోడి పిల్లను మరిదే చిన్న కారుకోడి పిల్లని తెమ్మన్నాడు. నాయనా నా ముసమారు కప్పుకోను నా ముసమారు కప్పుకొని వెళ్తున్నారు అర్రియో ఎర్రి ముసమారు కప్పుకొని వెళ్ళడట. కారుకోడి బీటికెళ్ళి చిన్న కారుకోడి పిల్లలు తీసుకొస్తున్నామయ్యమ్మా. ఓ నా గంగాదే మొక్కు చెల్లించడానికో బాబా భార్యకి భర్త మొక్కకూడదు కదా నాయన నీ ఎవరి పేరు జాతకాలు మా బావా ఓ మళ్ళ జాతకాలు చూస్తున్నారు ఈ పల్లె కొండ మళ్ళా ఎర్రరాజు జాతకాలు పలికాయి. గంగాదేవి మొక్కు తీర్చడానికి ఎర్రరాజు జాతకాలు పలికాయి. నాయనా నా వదినమ్మకు మొక్కు తీరుతున్నాడు అయ్యో ఎర్రయ్య. ఓ గంగా ఓ నానాడు ఏమి చేస్తున్నాడే దేవి. అవునండి మరిది గారు. నాయనా నువ్వు పెద్ద ఆవిడ తీసుకురావయ్యో మందిలోనయ్యో దేవి పెద్ద కాడు పాలు తీసి నాయనా నువ్వు పాలల్లో పరమాణం ఉండవయ్యో ఓ నువ్వు పాలల్లో పరమాణం వండుతో మరిదే పాలల్లో పరమాణం ఉండు అయినా తామరాకు తెచ్చు అయ్యా నువ్వు మడపళ్ళు వండించవయ్యో అమ్మో నా ఏకాక మడపంతో గంగాయి ఏకాక మడపంటే దుక్కు మీద ఆకు తామరాకు మీద పరమాన్నం వండించి అయ్యా అదే పాలల్లో పరమాన్నం అయ్యా అదే అంటారు ఏకాక మడప నాయనా నా ఇదే అంటారయ్యో ఏడు కొమ్ములు పోతా నా ఏదయ్య గొల్లోడో నా పోతో ఎదురైనా ఏట అని అడుగుతుందట. అవునండి అయ్యా నాయనా నువ్వు ఎదురువయ్యా గంగ మీదకో ఏడు కొమ్ములు పో కోడి పిల్లలు ఇస్తున్నారు అయ్యో.